అన్నీ క్లియర్గా ఉంటాయి అవన్నీ.
గురూజీ, ఈ సంవత్సరం గురువు అతిచారంలో ఉన్నాడని అన్నారు. దాని ప్రభావం ఏమన్నా ఉంటుందా?
అసలు అతిచారం అంటే తెలుసా?
అంటే 3 గ్రహాల్లోకి మారుతున్నాడు ఒకే సంవత్సరంలో అనేది విన్నాను నేను.
సింపుల్. అతిచారం అంటే ఫాస్ట్గా వెళ్ళడం.
అవును.
ఈ ఒక రాష్ట్రం నుంచి వచ్చి మళ్ళీ ఇంకో రాష్ట్రంలోకి వచ్చి మళ్ళీ అదే రాష్ట్రంలోకి వెళ్తాడు. సింపుల్. దానికి అతిచారము అంటే ఏంటంటే గురుగ్రహానికి విపరీతమైన బలం పెరిగింది అని అర్థం.
ఓకే. ఓకే.
గురుగ్రహానికి ఎప్పుడైతే బలం పెరుగుతుందో అప్పుడు మెటల్స్ మీద ప్రభావం బాగా పెరుగుతుంది, మెటల్స్ ధరలు పెరుగుతాయి.
ఓకే.
అందుకే గురుగ్రహం ప్రభావం పెరిగింది కాబట్టి, అతిచారం అయింది కాబట్టి వెండి ధర పెరిగింది, బంగారం ధర పెరిగింది, కాపర్ పెరగబోతుంది.
అచ్చా! బంగారం ధర పెరిగింది. కాపర్ కూడా పెరగబోతుంది.
ఈ ఇంకా డిసెంబర్ 27 నుంచి మీరు అది ర్యాలీ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
సో ఎంత తొందరగా మీరు పెట్టుబడి పెట్టుకుంటే అంత మంచిది.
ఓహ్!
ర్యాలీ ఉంటుంది, పక్కా ఉంటుంది.
ఓకే.
కాపర్ ర్యాలీ మంచిగా ఉంటుంది. ఆల్మోస్ట్ ఇప్పుడున్న రేటుకి కాపర్ ర్యాలీ 30% హైక్ అయ్యే అవకాశం ఉంటుంది.
అరే! అరే! సూపర్.
కాపర్ ఎప్పటి వరకు కాపర్ ర్యాలీ ఉంటుందంటే ఆల్మోస్ట్ అక్షయ తృతీయ వరకు కాపర్ ర్యాలీ ఉంటుంది.
హ్మ్.
ఈ సంవత్సరము అక్షయ తృతీయ చాలా కీలకం. అక్షయ తృతీయ తర్వాత చాలామంది లైఫ్లు మారిపోతాయి. అప్పటి వరకు లక్ ఉన్నోళ్ళకి లక్ పోతుంది, లక్కు లేని వాళ్ళకి లక్ వస్తుంది.
ఉల్టా అవుతాయా? పల్టా అవుతాయా? అచ్చా! లక్ వస్తదా? ఓకే.
అక్షయ తృతీయ తర్వాతనే కదా గురుగ్రహం మారేది.
హ్మ్. ఓకే. ఓకే.
అందుకే అక్షయ తృతీయకి తప్పకుండా మేము సహస్ర కుంభాభిషేకం చేస్తాం.
ఓకే. ఓకే.
అక్షయ తృతీయకి నా దగ్గరికి అక్షయ తృతీయ వచ్చిన వాళ్ళందరూ కూడా శ్రీమంతులు అయ్యారు.
హ్మ్.
ధనత్రయోదశికి వచ్చిన వాళ్ళందరికీ చెప్పా, బాబు బంగారము వెండి కొనుక్కోండి అని చెప్పా. నేను చెప్పిన వాళ్ళందరూ కొనుక్కున్నారు. ఇప్పుడు వాళ్ళందరికీ లాభం. వెండి కొన్న వాళ్ళందరికీ విపరీతం లాభం,
ఫుల్ అసలు. అస్సలు మామూలు లాభాలా అసలు వెండయితే. వెండి అనూహ్యం అసలు.
మంచి లాభం. వసంత పంచమి, అక్షయ తృతీయ, ధనత్రయోదశి భక్తులందరూ వస్తారు కదా, వచ్చిన వాళ్ళందరినీ కూర్చోబెట్టి కెమెరాలన్నీ ఆఫ్ చేయండి, రికార్డులు పెట్టకండి, మీ మొబైల్లో వాయిస్ రికార్డు పెట్టుకుంటే పెట్టుకోండి, అది మీ పర్పస్ మాత్రం పెట్టుకోండి, సీక్రెట్ ఎవరికి చెప్పకండి అని యూనివర్సల్లో ఉండే సీక్రెట్స్, మనీ సీక్రెట్స్ అన్నీ మీడియాలో చెప్పకూడదు.
అవును. అచ్చా! ఓకే. హ్మ్. ఓకే.
అక్కడ చెప్తా మీడియా సీక్రెట్స్, మినీ ఆశ్రమానికి వచ్చినప్పుడు చెప్తా.
<laughs> అచ్చా! మన ఆశ్రమానికి రావాలి. హ్మ్.
ఆ సీక్రెట్స్ నోట్ చేసుకుంటే ఇక నీ లైఫ్ టైం కాదు, నీ తరతరాలకు ఉపయోగపడతాయి. ఏ నక్షత్రం రోజు ఏ పని చేయాలి, ఏ సమస్యకి ఏం పరిష్కారం, అవన్నీ కూడా పర్సనల్గా చెప్తాను, మీడియాలో చెప్పను, ఫ్రీగా చెప్పకూడదుగా.
అచ్చా! <laughs> మీడియాలో చెప్పరు. <laughs> రైట్.
చెప్పాలి, వాళ్ళ ఎఫర్ట్స్ చూడాలి, వాళ్ళు నా దగ్గరికి రావాలి, వాళ్ళ పరిశ్రమతో రావాలి, వచ్చి కూర్చొని చెప్పుకోవాలి.
చూడాలి. కరెక్ట్. కూర్చుంటే అది ఫలిస్తది.
ఫలిస్తుంది, పక్కా ఫలిస్తుంది.
సూపర్.
ఎంతోమంది హ్యాపీగా ఉన్నారు. మా అమ్మవారి గుడికి వచ్చారు, ఎనర్జీస్ భయంకరంగా ఉంటాయండి అక్కడ.
హ్మ్.
మా అమ్మవారి గుడిలో 360 కిలోలు శ్రీచక్రం ఉంటుంది అక్కడ.
అవును. అవును. అబ్బా!
అంత పెద్ద శ్రీచక్రం మీకు దక్షిణ భారతదేశంలో ఎక్కడ కనపడదు.
ఎక్కడ
పంచలో శ్రీచక్రం చెప్పించి పెట్టాం. మీరు ఆ శ్రీచక్రం దగ్గర కూర్చొని 15 నిమిషాలు మెడిటేషన్ చేయండి, మీ ఆరా దాంతో కలిసిపోతుంది.
అబ్బా!
కలిసింది అని అంటే ఇంక అయిపోయాయి. మీరు ఎక్కడ పోయినా ఇట్లా మనం పోతుంటే ఇట్లా సైరన్ వేసుకొని పోతుంటే ఎట్లా అయితే వెహికల్స్ అనేది సైడ్ తీసుకుంటే అట్లా అన్నమాట.
హ్మ్.
అట్లా మనం ఎక్కడ పోయినా మన పనులు ఫటాఫట్ జరుగుతూ ఉంటాయి.
ఇప్పుడు మీరు ఉద్యోగం చేయడం బానిసత్వం అన్నట్టుగా చెప్తారు మీరు. మరి ఈ ఎంటర్‌ప్రెన్యూర్స్‌కి ఈ సంవత్సరం ఏమైనా సలహా ఇస్తారా?
అంటే తన కాళ్ళ మీద తను నిలబడాలనుకున్న వాళ్ళకి మీరిచ్చే ధైర్యం ఏంటి?
ఒకటే, మోస్ట్ ఆఫ్ the research ఎక్కువ చేయండి.
ఓకే.
రీసెర్చ్ ఎక్కువగా చేయండి. ఏదైతే మీరు వ్యాపారం చేస్తారో ఆ వ్యాపారానికి ఎక్స్పైరీ డేట్ ఉండకూడదు. అదొకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఎక్స్పైరీ డేట్ ఉన్నా దానితో యాడ్ ఆన్ ఎక్స్పైరీ డేట్ లేని ప్రొడక్ట్స్ పెట్టుకోండి.
ఓకే.
యాడ్ ఆన్ ప్రొడక్ట్స్ పెట్టుకోవాలి. ఎక్స్పైరీ డేట్ లేనివి యాడ్ ఆన్ ప్రొడక్ట్స్ పెట్టుకోవాలి.
ఓకే.
తర్వాత ఇంకోటి, ప్లాన్ బి తప్పకుండా ఉండాలి.
ఓకే.
ఎంట్రీ ప్లాన్ ఉన్నట్టే ఎగ్జిట్ ప్లాన్ కూడా ఉండాలి.
ప్లాన్ కూడా ఉండాలి. ఓకే.
ఎగ్జిట్ ప్లాన్ లేకుండా ఏవి కూడా ఎగ్జిక్యూషన్ చేయకూడదు. అదొకటి.
సూపర్.
ఇంకోటి, ఈ సంవత్సరము పెట్టుబడులు పెట్టే వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే ఫోకస్ ఆన్ crypto కరెన్సీ. డబ్బులు బాగా ఉన్న వాళ్ళకి, మేధాశక్తి బాగున్న వాళ్ళు, ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, సాఫ్ట్వేర్లు బాగా తెలిసిన వాళ్ళు క్రిప్టో కరెన్సీ మీద ఫోకస్ చేయండి, రీసెర్చ్ చేయండి.
ఓకే.
జెమినీ ఏఏ అని ఉంటుంది. జెమినీ ఏఏకి మీరు ఏం అడిగినా సమాధానం చెప్తుంది.
అవును.
నేను రోజుకు ఒక గంట సేపు జెమినీ ఏఐతో ముచ్చట పెడతా.
అవునా?
అన్ని ఇన్ఫర్మేషన్ అంతా మంచిగా చెప్తా ఉంటుంది. అంత ప్రాంప్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
అవును.
నా గురించి కూడా నేను అడిగా, ప్రదీప్ జోషి గురించి చెప్పండి అని నా గురించి అడిగా.
ఆ! ఆ!
నా గురించి కూడా మంచిగా నీట్గా చెప్పింది.
చెప్పిందా?
నా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, నేను ఎక్కడెక్కడ చదువుకున్నా, నేను ఏమేమి రీసెర్చ్ చేశాను, జనాలు ఏమనుకుంటున్నారంటే అది కూడా చెప్పింది.
ఆ! ఆ!
బాగుంది జెమినీ ఏఐ.
అది జెమినీ అద్భుతం. అవును. అవును.
సో మీరు కూడా జెమినీ ఏఐ చూసి టెక్నాలజీ సరిగ్గా వాడుకోండి.
అవును.
ఈ సంవత్సరం నుంచి ఏఐ యుగం స్టార్ట్ అయింది.
కరెక్ట్. రైట్.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగం స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది. అవును.
మీకు కొన్ని సీక్రెట్ నేను కెమెరాలో చెప్పలేను, కానీ we are make money తయారు చేసే మిషన్ తయారు వచ్చిందండి మన దగ్గరికి.
రైట్. <chuckles>
1 కోటి రూపాయలు ఉంటే ఒక సంవత్సరంలో 100 కోట్లు చేసుకోవచ్చు.
అబ్బా!
మిషన్ ఉంది మన దగ్గర, మనీ మేకింగ్ మిషన్ ఉంది గ్యారంటీగా.
ఆ! అదేంటి ఇది పబ్లిక్‌గా చెప్పేస్తున్నా, ఆర్‌బీఐ వాళ్ళొచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు.
రమ్మని చెప్పండి, ఆర్బీఐ వాళ్ళకి కూడా మేము ఐడియా ఇస్తాం.
ఆ!
నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తారు? నేను ఐడియా ఇస్తా.
అదే మనీ మేకింగ్ మిషన్ మీ దగ్గర పెట్టుకున్నారంటే.
అవును, నా దగ్గర ఉంది, అందరి దగ్గర ఉంది, అందరి దగ్గర ఉంది, కానీ అది ఏదో తెలియదు అందరికీ.
అచ్చా! ఓకే. <laughs> తెలీదు. ఓకే.
ఆర్బీఐ వచ్చి అడిగితే నేను సలహా చెప్తాను. అందుకే కదా నిర్మలా సీతారామన్ గారు స్టేబుల్ కాయిన్ రిలీజ్ చేస్తామని అనౌన్స్ చేశారు.
<laughs> ఆ!
There is India stable coin release చేస్తే చూడండి, ఇండియా స్టేబుల్ కాయిన్ కనుక ఇప్పుడు రిలీజ్ చేయకపోతే ఇండియా ఆర్థిక మాంద్యంలో కుదేలైపోతుంది.
correct. ఆ! ఓకే.
ఇండియాకి భవిష్యత్తులో మీరు మార్చ్ జూన్ తర్వాత చూడండి, ఇండియాలో ఆర్థిక స్థితిగతులకి మీరు ఉల్లిపాయ మొత్తం కోసేస్తుంది.
ఆ!
ఇంకో విషయం మనం మర్చిపోయాం, రైతులకు కొన్ని విషయాలు చెప్పాలి.
యెస్. యెస్.
రైతులు ఎందుకోసమంటే నేను చెప్పిన పక్కా ఫాలో అవుతున్నారు. మా దానికి ఫోన్ చేసి పాపం మా పిల్లల్ని తిడుతున్నారట.
అవును. అవును. బ్రహ్మాండంగా. అయ్యో! అవును.
మా పిల్లల్ని తిట్టకండి ఫోన్ చేసి, పాపం వాళ్ళకేం తెలీదు.
అవును. <laughs> ఆ!
అయినా వాళ్ళకు కూడా ఒక లిస్ట్ ఇచ్చి పెట్టాను, రైతులు ఎవరిని ఫోన్ చేస్తే ఇది చెప్పండి రా బాబు.
ఆ!
వాళ్ళు చెప్తున్నారు గురుగారు ఫోన్ చేసి తిడుతున్నారు, గురుగారు ఈ సంవత్సరం గురుగారు రైతులకు ఏం చెప్పలేదు మేము వాళ్ళని.
ఏంటి ఈసారి టమాటా పంట వేయమని చెప్తున్నారా?
యా, నేను ఒకటే చెప్తా, టమాటా పంట వేయండి, 30 రూపాయల కిలో తక్కువ అమ్మకండి.
ఓహో!
ఒకవేళ తక్కువ వచ్చినా అమ్మకండి. టమాటా అనేటువంటిది ఏంటంటే వరల్డ్ వైడ్ మీకు ప్రతి ఒక్కళ్ళకి ఇష్టమైన ఆహార పదార్థం అది.
అవును.
ప్రతి వంటలోనూ ఉండే ఇష్టమైన ఆహార పదార్థం, అది లేకుండా లేదు.
అన్నిట్లలో అవును. అవును.
అయితే టమాటాని డ్రై అయినా చేయండి, అమ్మకండి. డ్రై చేసి అయినా సరే మీరు పొడి చేసి కూడా దాన్ని కిలో చొప్పున అమ్మచ్చు. మీరు అమెజాన్లో టమాటో పౌడర్ అని కొట్టండి, మీకు అది దాదాపు 300 రూపాయలకి 100 గ్రాములు అది, అంటే 3000 రూపాయల కిలో అది టమాటా పౌడర్.
బా! బా!
కాబట్టి టమాటా పౌడర్కి మస్తు డిమాండ్ ఉంది. మీరు టమాటాను తయారు చేసుకోండి, టమాటాలు ఎండబెట్టేసండి. మీకు అది నచ్చలేదనుకో రోడ్డు మీద పడేయకండి టమాటాలు. ఏముంది, కూర్చొని కట్ చేసుకుంటూ ఎండలో పెట్టేసేయండి. అది మొత్తం ఆరిన తర్వాత పొడి చేసి దగ్గర పెట్టేసుకోండి, అది పాడవదు. ఇంకా సూర్యుడు వెలుగు జరిగిన తర్వాత ఇంకా అది పాడవదు.
పాడవదు.
సో అది దగ్గర పెట్టుకోండి, మీకు అది ఇంకా 3000 రూపాయల కిలో అంటే ఇంకా అర్థం చేసుకోండి అది.
కిలో అవుతది. బా! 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 బా!
కాబట్టి ఈసారి మార్కెట్ని కుదేలు చేసేటివి ఏంటంటే టొమాటో, ఉల్లిపాయ మళ్ళీ అదే పరిస్థితి వస్తుంది.
ఆ!
తెల్ల ఉల్లిపాయ పండించుకోండి, తెల్ల ఉల్లిపాయ పండించుకోండి.
అచ్చా! తెల్ల ఉల్లిపాయ.
ఇప్పుడు ఆనియన్ కూడా కొత్త టెక్నిక్ వచ్చింది తెలుసా.
హ్మ్.
ఉల్లిపాయకి నీకు రేట్ రాలేదనుకో, మీరు ఆనియన్ని కూడా పూర్తిగా కట్ చేసి అది కూడా డ్రై చేసి పొడి చేసి పెట్టొచ్చు.
డ్రై చేసి అవును.
ఇప్పుడు ఆనియన్ అది కూడా పొడి దొరుకుతుంది, ఆనియన్ పౌడర్ కూడా దొరుకుతుంది, మునగాకు పొడి కూడా దొరుకుతుంది.
అవును. ఇప్పుడు మునగాకు పొడి ఇవన్నీ దొరుకుతున్నాయి మార్కెట్‌లో. ఆ!
కాబట్టి ఈ సంవత్సరం రైతులు ఫోకస్ చేయాల్సింది ఏంటంటే టమాటాలు పెట్టుకోండి, మునగ చెట్లు పెట్టుకోండి, తెల్ల ఉల్లిపాయ పెట్టుకోండి, అట్లాగే బ్రోక్లీ పంట పెట్టండి.
పాలకూర. అచ్చా! బ్రోకలీ. ఆ!
తర్వాత ముఖ్యంగా పాలకూరకి బాగా డిమాండ్ పెరుగుతుంది.
ఓకే. ఆ!
పాలకూర మీకు ఇప్పుడు ఒక కట్ట కొనాలంటే 50 రూపాయలు ఇప్పుడు, ఎంత చిన్న కట్ట.
హ్మ్.
సో 500 రూపాయలకి 10 కట్టలు ఇస్తానని చెప్తారు ఇప్పుడు, ఆ పరిస్థితి వస్తుంది పాలకూరకి. సో పాలకూర బాగానే పోతుంది.
హ్మ్.
నెక్స్ట్ ఇంకేం చెప్పాలి, బ్రోక్లీ పంట పెట్టమని చెప్పాను. ఆ తర్వాత ashwagandha, అశ్వగంధకి విపరీతమైన డిమాండ్ పెరగబోతుంది.
ఆ! ఓకే.
కాబట్టి ashwagandha పండించండి. అది ఏ ఈజీ పంట, ఇట్లా మీరు చిలికి మీరు దున్నేసి ఇట్లా ఇత్తనాలు వేసి నీళ్ళు వదిలేస్తే చాలు, అదే పెరిగిపోతుంది.
హ్మ్.
ఒక 6 నెలలకు పెరిగిపోతుంది. మీరు కలుపు కూడా చూడాల్సిన అవసరం లేదు, అదే పెరిగిపోతుంది. అవి ఏ గోదలు కూడా తినవద్దండి. మంచి ashwagandha పంట, మంచి డిమాండ్.
వండర్‌ఫుల్. ఆ!
అది 2500 రూపాయలకి అది మార్కెట్లో 200 రూపాయల కిలో, 25 రూపాయలు 25,000కి కింటా ఏమో పోతుంది అట.
అబ్బబ్బబ్బా!
మంచి అది. సో ashwagandha పంట వేయండి, మెడిసిన్స్ వాడతారు, ashwagandha ఇది తీసుకోండి.
అది మెడిసిన్స్‌లో వాడతారు దానికోసం. ఆ! హ్మ్.
సో ఇంకా ఇంకా ఉన్నాయి, ఇంకా నేను ఉగాదికి చెప్తాను.
రైట్. అయితే ఫుడ్ ఇండస్ట్రీ బాగుండే అవకాశం ఉందన్నమాట ఇది.
బ్రహ్మాండంగా ఉంది, ఫుడ్ ఇండస్ట్రీకి మంచి లాభం ఉంది ఈ సంవత్సరము. ఎవరైతే రైతులు కొంచెం ఇంటర్నెట్ బాగా చూసి తెలివితేటలు బాగా, ఒక్కటి గుర్తుపెట్టుకోండి, సంఘే శక్తి కలౌ యుగే, కలికాలంలో సంఘటిత శక్తియే గెలుస్తుంది.
కరెక్ట్.
ఒక్క రైతు నేను అనుకుంటే నువ్వు దిగాలుగా ఉండాల్సి వస్తుంది. 10 మంది రైతులు కలిసి మీరు ఒక సహకార సంఘం పెట్టుకొని మీరు డైరెక్ట్ బయ్యర్కి మీరు అమ్ముకుంటా అంటే, డైరెక్ట్గా మీరు కంపెనీకే డైరెక్ట్ మీరు అమ్ముకుంటానంటే మీకు మధ్యవర్తులు ఎవరు మిమ్మల్ని డిమాండ్ చేయలేరు.
ఆహా! అవును.
అసలు ఒక ఊరంతా కలిసి ఒక సహకార సంఘం పెట్టుకొని ఒక కోల్డ్ స్టోరేజ్ పెట్టుకుంటే ఆ ఊరుకూరు కోట్లు సంపాదించగలుగుతారు. కానీ మనకు అది లేదే, మనకు అది నేర్పియరే.
అవును,
మన స్కూల్లో అది నేర్పియరు.
నేర్పరు.
మన స్కూల్లో ఏం నేర్పియాలంటే చట్టాలు నేర్పియాలి.
ఎగ్జాక్ట్లీ, బా
చట్టాలు మెయిన్గా నేర్పియాలి. మన స్కూల్లో ప్రొడక్ట్స్ ఎలా తయారు చేసుకోవాలి, ఇండస్ట్రీస్ ఎలా నేర్పియాలి, ఎకనామిక్స్ నేర్పియాలి, ఫినాన్షియల్ స్టడీస్ నేర్పియాలి, పాలిటిక్స్ నేర్పించాలి, అట్లాగే అగ్రికల్చర్ నేర్పియాలి.
అంతే కదా.
అగ్రికల్చరు నీకు ఏది పంట పెడితే ఎట్లా, ఈ పంటను ఎట్లా పండించారు, ఇవన్నీ చెప్పాలి.
ఇవి కదా చెప్పాల్సింది.
నత్రజని గిత్రజని ఇవి చెప్పాలి. ఇవి చెప్తే లైఫ్లో సస్టైన్ అవుతారు.
ఆ! అవును.
మీరు ఆ మ్యాథమెటిక్స్ లెక్కలు ఎన్ని వేసుకుంటే ఏం ప్రయోజనం?
పనికి మాలిన ఇప్పటికి ఆ శాంటీటా ఏందో, కాస్ టీటా ఏంటో ఎవడికి అర్థం కాదు.
పనికి మాలిన సబ్జెక్ట్.
అవి ఎందుకు చెప్తారో కూడా ఎవడికి అర్థం కాదు.
కానీ అవేం నేర్చుకునే జీవితంలో ఏమైనా ఉపయోగపడతాయంటే ఏం ఉపయోగపడవు, ఎక్కడ ఉపయోగపడవు.
అదే అంటున్నా, ఎక్కడ ఉపయోగపడదు జీవిత కాలంలో, ఎక్కడ మళ్ళీ అవి మనకు కనబడవు, అవి
ఏదో ఇస్రో సైంటిస్టులకు పోయినప్పుడు వాళ్ళకి ఏమైనా ఉపయోగపడతారు, వాళ్ళు కూడా మళ్ళీ మా దగ్గరికి వస్తారు.
పనికొస్తాయి. మరి అయ్యో మీ దగ్గరికి వస్తారు.
ఇప్పుడు నా దగ్గరికి కొంతమంది
పెద్ద ఆయన వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి రాకెట్ లాంచ్ చేసే ముందు ఆయన దగ్గరికి వెళ్తారు మళ్ళీ.
ఇప్పుడు చంద్రయాన్ దగ్గర పోయేటప్పుడు ఎప్పుడు ల్యాండ్ ఎప్పుడు చేస్తే బాగుంటుంది అని అంటే you can calculate that. మీరు చంద్రుడికి అష్టమి, శుక్లపక్ష అష్టమి రోజు ల్యాండ్ అయ్యేటట్టు చూడమని చెప్పి స్వామీజీ చెప్పారు, ద్వారకా పీఠాధిపతి చెప్పారు.
ఆ,
చెప్పారు కాబట్టి వాళ్ళు కరెక్ట్గా అష్టమి రోజు ల్యాండ్ చేశారు చంద్రయాన్. ఎందుకోసం అంటే అష్టమి రోజు అక్కడ సూర్యోదయం అవుతుంది.
ఓకే
అష్టమి రోజు సూర్యోదయమి, పౌర్ణమి మధ్యాహ్నం అవుతుంది, కృష్ణపక్ష అష్టమికి సన్సెట్ అవుతుంది అక్కడ చంద్రుడి మీద.
ఓకే. ఆ.
కరెక్ట్గా సన్ రైజ్ అయ్యే టైంకి వెళ్తే మీకు 15 రోజులు మీకు కావాల్సిన ఫోటోలు దొరుకుతాయి. కాబట్టి వాళ్ళు అదే చేస్తారు.
బా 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 బా.
ఇది ఎవరు చెప్తారు?
ఆ.
మీ కాస్ టీటా సైన్ టీటాలు చెప్పవు.
ఎవరు చెప్తారు?
సో టెక్నాలజీ ఉంది, శాస్త్రం ఉంది, ఆయుర్వేదం నేర్పండి, ఏ బేసిక్ మెడిసిన్స్ నేర్పండి. నేను అదే స్కూల్ పెట్టాలని చూస్తున్నా కానీ
పెట్టండి ఒకటి మంచి మంచి ఒక ధార్మిక స్కూల్ ఒకటి పెట్టండి. అంటే అన్నీ మీరు అన్నట్టు ఇంగ్లీష్ మీడియం ఉండాలి, చక్కటి తెలుగు ఉండాలి, మీరు చెప్పిన ఇవన్నీ ప్రాపంచిక జ్ఞానం నేర్పే పాఠశాల కావాలి ఇప్పుడు ప్రపంచం.
ఆల్రెడీ ఉంది. మీరు కావాలంటే ఎవరైనా అడ్మిషన్ కోసం అని చెప్తే జనవరి 5వ తారీఖు నుంచి అడ్మిషన్ స్టార్ట్ అవుతున్నాయి.
ఎక్కడ?
సాందీపని స్కూల్ అని ఒకటి ఉంది, సాందీపని స్కూల్ ఉంది.
ఓకే,
మీరు సాందీపని మోడర్న్ స్కూల్స్ అని కానీ మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే కనుక ఆ గురుకుల్ స్కూల్లో ఫ్రీ ఎడ్యుకేషన్.
మన హైదరాబాద్లో.
మన హైదరాబాద్లో లేదు, అది ఉజ్జయిన్లో ఉన్నట్టుంది, మధ్యప్రదేశ్లో ఉన్నట్టుంది.
ఆ. అచ్చా అచ్చా అచ్చా. ఓకే
సాందీపని స్కూల్స్ అని ఉంటాయి. మీరు సాందీపని స్కూల్స్ అని కొట్టండి వచ్చేస్తాయి.
ఓకే
NIOS సిలబస్లో పెట్టున్నారు. ఇంకోటి చాలామందికి తెలియదు కానీ ఇప్పుడు కొత్త సిలబస్ వచ్చింది, NIOS అని సిలబస్ వచ్చింది, National Institute of Open School.
okay.
మీరు జనరల్గా మీ పిల్లలకి మీరు టెక్నికల్ ఇప్పుడు మీ పిల్లలకి మొబైల్ టెక్నిక్ కూడా నేర్పించండి. మీరు అట్లాగే 10th class కూడా రాపించండి. స్కూల్కి రెగ్యులర్గా పోవాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
ఇంట్లో ఉండే స్కూల్ ఎడ్యుకేషన్ చేయొచ్చు, ఇంట్లో ఉండే ఎగ్జామ్ రాయొచ్చు, ఇంట్లో ఉండే సర్టిఫికేట్ తీసుకోవచ్చు. అట్లాగే నువ్వు కామన్గా నువ్వు రెగ్యులర్గా లైఫ్కి ఉపయోగపడే ఎడ్యుకేషన్ కూడా నేర్చుకోవచ్చు.
కరెక్ట్. ఇది కదా సూపర్.
ఇప్పుడు ఒక బీటెక్ చదివే స్టూడెంట్కి 20 లక్షలు ఖర్చు పెడుతున్నారు. అదే 20 లక్షలు బీటెక్ స్టూడెంట్ కోసం అని చెప్పి నేను సిల్వర్ ఎంటీఎఫ్లో పెడితే ఈ పాటికి అది కోటి రూపాయలు అయిపోయింది.
2 కోట్లు 3 కోట్లు అవుతుంది.
కోటి 3 కోట్లు అవుతుంది.
అవును.
వాడి జీవితంలో ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు. అది 3 కోట్లతోటి నెలకి వాడు కోటి రూపాయలు లక్ష రూపాయలు తీసుకున్నా చాలు, వాడికి శాలరీ లాగా వస్తాయి.
అంతే కదా! అంతే కదా!
20 లక్షలు ఎందుకు పెడతారు అర్థం కాదు ఇంజనీరింగ్ చదవడానికి.
బాబా!
అదే 20 లక్షలు ఇంజనీర్ మీరు పెడితే 5 ఏళ్ళు మీరు 20 లక్షలు పెడితే 5 ఏళ్ళకి అది కోటి రూపాయలు అవుతుంది.
విద్యా వ్యవస్థలో సంస్కరణలు ఎక్కడ వచ్చాయి గురుగారు? ఎక్కడ రాలేదుగా.
మీరు సిస్టమేటిక్ విత్డ్రాలు ఒక కోటి రూపాయలు పెట్టుకొని సిస్టమేటిక్ విత్డ్రాల్ నెలకి 50,000 పెట్టుకుంటే మీ పెట్టుబడి ఇంకా పెరుగుతూ ఉంటుంది, మీకు నెలలో 50,000 శాలరీ వస్తుంది.
అవును.
ఇంతకు మించి నీకు ఇంకేం కావాలి చెప్పు?
ఏం కాదు.
చదువుకోవడానికి ఎవడన్నా కోట్లు పెడతాడా? నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఆ అమెరికాకు పోయి ఎంఎస్ చేస్తా గిమ్ఎస్ చేస్తా అని పోయి 50 లక్షలట అమెరికాకి.
ఆ!
50 లక్షలు పెట్టి
సంవత్సరానికి 50 లక్షలు గురుగారు ఇప్పుడు.
50 లక్షలు పెట్టి మీరు అక్కడ పోయి మళ్ళీ ఊడిగం చేయడానికే మళ్ళీ.
మళ్ళా అవును.
అదే 50 లక్షలు మీరు మంచి మ్యూచువల్ ఫండ్స్లో ఈటీఎఫ్లో పెట్టుకొని ఒక 3 ఏళ్ళు ఆగిన తర్వాత అవి మీ డబ్బులు అయిపోయిన తర్వాత ప్రతి నెల 1,00,000 రూపాయలు మీరు విత్డ్రాలు పెట్టుకోండి, మీ జీవిత కాలానికి మీకు ప్రతి నెల 1,00,000 రూపాయలు వస్తాయి.
జీవితకాలం బతికేయొచ్చు. అవును.
అప్పుడు మీరు ఏదైనా స్కిల్ ఇక్కడ గెయిన్ చేసుకోండి. ఎడ్యుకేషన్ మీద అంత ఇన్వెస్ట్మెంట్ దోచుకుంటున్నారండి, దారుణంగా దోచుకుంటున్నారు.
చాలా దారుణమైన దోపిడీ అది.
అన్నీ వేస్ట్ అవి.
అవును.